గురుదేవులైన పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. అలాగే నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. భగవద్గీత కార్యక్రమంలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో మనం జ్ఞాన అమానిత్వాది గుణాల గురించి తెలుసుకుంటున్నాం. వాటిలో భాగంగా ఏడవదైన శౌచం గురించి తెలుసుకుంటూ నిన్న ఎపిసోడ్లో ఆపాం. అక్కడి నుంచి ఇప్పుడు మొదలవుదాం. ఇక్కడ శౌచము అంటే శుభ్రత అని, అంటే పూర్తిగా శుద్ధి అని, శుభ్రత అని అంటే శుద్ధి అనొచ్చు. అది బాహ్య శుద్ధి కావచ్చు, అంతఃశుద్ధి కావచ్చు. బాహ్య శుద్ధి మాత్రమే ఉంటే ప్రయోజనం లేదు. ఎవరెవరో చేనుకు నిరంతరము చేను కంచె ముఖ్యము అని చెప్పారంట. ఆడ కంచేసుకుంటుండేవాడంటాడు ఎప్పుడు ఎప్పుడు కంచేసుకుంటే, ఎందుకయ్యా నువ్వు ఎప్పుడు పంట పెట్టవు, ఎప్పుడు పైరు పెట్టవు, ఎప్పుడు నువ్వు కంచె వేసుకుంటూనే ఉంటావంటే చేను కంచె ముఖ్యం కదండి అన్నారు కదండి అన్నాడంట. ఏ నీ తెలివి అలా ఏం నువ్వు చేస్తున్నావు తిక్క పని, కంచె కాదు పంట పెట్టితే ఆ పంటకు కంచె ముఖ్యము, అంతేగాని పంట పెట్టుకోకుండా కంచె మాత్రం వేసుకుంటుంటే ఏం ప్రయోజనం ఉంటుందయ్యా నువ్వు చేసే పని. మనం చేసేది కూడా బాహ్య శౌచం అంతే పనికి వస్తుంది. ఏది కంచె మాత్రం వేసుకుంటా ఎప్పుడు కూడా స్నానాలు దానిపైనే దృష్టి, కానీ లోపల అంతర్గతంగా తన మనస్సు తన చిత్తాన్ని ఆపుకోవాలనేటువంటి ఆలోచన ఉండదు. చాలామంది చేసే పని బాహ్యంగా చేసేటటువంటి కర్మల్లోనే నిమగ్నమవుతారు. అంతర్గతమైనటువంటి దాన్ని ఎలా మనస్సును ఆపుకోవాలి, చిత్తాన్ని ఎలా శుద్ధిపరుచుకోవాలి, చిత్తశుద్ధికి ఏది హేతు అవుతుంది అనే ఆలోచన చాలామందికి ఉండదు. అంతర్గత జ్ఞానం ఉండదు, బాహ్య కర్మలే చేస్తుంటారు. అంతర్గతంగా తన యొక్క చిత్తాన్ని శుద్ధం చేసుకున్నప్పుడు మాత్రమే ఆత్మజ్ఞానం కలుగుతుంది అని చాలామందికి తెలియదు. అందుకే మనము ముందు ఎపిసోడ్లో ఒక శ్లోకం చెప్తూ చెప్తూ ఆ శ్లోకం కాడి దగ్గరే ఆగాము. ఎందుకంటే భగవద్గీతలో చెప్తాడు, ఫస్ట్ దేన్ని గురించి అయినా వాస్తవంగా ఏది ఉపకారమో ఏది అపకారం చేస్తుందో ఆ జ్ఞానం, దానికి ఆ సబ్జెక్టు ఏ సబ్జెక్టు మనం తీసుకున్నా ఆ సబ్జెక్టు గురించిన జ్ఞానం మనకు పరిపూర్ణంగా ఎరుక ఉంటేనే మనం ముందుకు వెళ్తాం, లేకపోతే ముందుకు వెళ్ళలేము, వాస్తవంగా దాన్ని పొందలేము. చాలామంది పూజలు చేస్తారు, పునస్కారాలు చేస్తారు, బయట చేసుకోవడము, కోరికలు కోరడము, బయట చేయడము, కోరికలు కోరడం, కొన్ని కోట్ల జన్మలు పోగొట్టుకుంటారు కూడా. అలా ఎన్ని జన్మలు గడుస్తాయో తెలియదు, ఆత్మజ్ఞానం మాత్రం రాదు, ఆత్మానుభూతి మాత్రం రాదు. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపు బాహ్య శుద్ధే కానీ అంతఃశుద్ధి గురించి పట్టించుకోరు. మెయిన్ అంతఃశుద్ధి, అంతఃశుద్ధికి పనికొచ్చేటటువంటి బాహ్య శుద్ధి ఉపకారం చేస్తేనే దాని ఉపయోగం ఉంటుంది. అంతఃశుద్ధికి పనికి రాకుండా చేసే బాహ్య శుద్ధి వల్ల గొప్ప ప్రయోజనాలు ఏమీ ఉండవు అనేది మనకి ఈ శౌచం మనకు తెలియజెప్తుంది.
అదే శ్రేయోహి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫల త్యాగ త్యాగాశాంతిరనంతరం అంటాడు. స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ పోవాల. వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు, జ్ఞానం కంటే చిత్త ఏకాగ్రతకు హేతువుకు ధ్యానం మేలు, ధ్యానం కంటే కర్మసర్మ ఫల త్యాగం మేలు, త్యాగం వల్ల లభించు శాంతి త్యాగము కంటేను కూడా మేలే. వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు. అవివేకంతో చేసేటటువంటి పని కంటే, ఎంత గొప్ప పని కంటే కూడా వివేకంతో చేసే పని చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే వివేకంతో చేస్తేనే అది పూర్తి మనకు ప్రయోజనం పొందుతాం. లేకపోతే అవివేకంతో గుడ్డిగా ఎంత గొప్ప పని చేసినా అది మనకు అపకారం కూడా చేయొచ్చు, ఉపకారం చేస్తుంది అనేది లేదు. ఎందుకంటే అవివేకి ఎప్పుడు కూడా అపకారమే తెచ్చుకుంటాడు. అది చేసే పనిలో మాత్రం చాలా గొప్పగానే చేస్తాడు, దాని ఫలితం మాత్రం శూన్యమై తర్వాత తనకు నష్టం కూడా తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు. అంటే దాని గురించిన పరిజ్ఞానం, జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం కాదు, మళ్ళీ ఆ లెక్క వేసుకుంటాం. దాని గురించిన పరిజ్ఞానం, దీనివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది, ఈ పని చేస్తే వచ్చే లాభమేమి, నష్టమేమి, ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది ఈ పని చేస్తే, దాని పూర్తి పూర్తి క్లారిటీనే జ్ఞానము అంటారు. ఏ విషయాన్నైనా నువ్వు ఏ విషయం ఏ పని తలపెట్టినా ఆ పనికి సంబంధించిన క్లారిటీ నీకు ఉంటేనే దాని ప్రయోజనం గొప్పగా ఉంటుంది. లేదా గుడ్డిగా చేసుకున్నావు అనుకో, గుడ్డి పనుల వల్ల నీకు పూర్తి ప్రయోజనం ఉండదు. వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు, జ్ఞానం కంటే చిత్త ఏకాగ్రతకు హేతువు ధ్యానం మేలు. జ్ఞానం వచ్చింది అనుకో, వాస్తవం అర్థమైంది అనుకో, లక్ష్యాన్ని నువ్వు చేరడానికి మార్గం నీకు సుగమమైంది అనుకో, ఆ మార్గాన్ని చేరడానికి ఆ లక్ష్యంలో నిలబడడానికి నీకు అపారమైన శక్తి అవసరమవుతుంది, ఎనర్జీ కావాలి. అందరితో ఊరికే కేవలం జ్ఞానం తెలిసిన మాత్రాన, వాస్తవం తెలుసుకున్న మాత్రాన వాస్తవంలో నిలబడడానికి కావాల్సిన యోగ్యత కావాలా, శక్తి కావాలా. కాబట్టి ఆ శక్తి కావాలా. జ్ఞానంతో పాటు శక్తి వనగూడితేనే నువ్వు ఆ యొక్క మార్గంలో ప్రయాణించేకి శక్తి ఏర్పడితేనే నువ్వు ఆ మార్గంలో ప్రయాణించి లక్ష్యాన్ని చేరగలుగుతావు. లక్ష్యాన్ని చేరాలి అంటే ఖచ్చితంగా జ్ఞానంతో పాటు ధ్యానం కావాలి. ధ్యానం ఎందుకు కావాలంటే అదే, అంటే మనోనిశ్చలత కావాలి. ఎంతెంతగా మనోనిశ్చలత ఉంటుందో మనకు ఆ పనిపైన దృఢత్వం అనేది అంతంతగా ఉంటుంది. ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి సులభం అవుతుంది. కేవల జ్ఞానం కాదు, కొంతమంది పుస్తకాల వరకే తీసుకుంటారు జ్ఞానం, అది వరకు ఉంటుంది. ఆ పుస్తక జ్ఞానం మాత్రం బ్రహ్మాండంగా చెప్తారు, తర్వాత ఆచరణలోకి వచ్చేతలకి ఫెయిల్ అవుతారు. ఎక్కడ ఫెయిల్ అవుతారు? వాళ్ళ మనస్సు ఏకాగ్రతగా నిలబడదు, చాంచల్యంగా ఉంటుంది, నిశ్చలంగా ఉండదు. నిశ్చలమైన మనస్సు గలవాడు మాత్రమే ఆ యొక్క లక్ష్యాన్ని చేరగలుగుతాడు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా దానికి తట్టుకొని దాన్ని ఎలా నిలబెట్టుకోవాలో నిశ్చలమైన మనస్సుకు మాత్రమే, నిశ్చలమైనటువంటి బుద్ధికి మాత్రమే ఆ యోగ్యత ఉంటుంది. మామూలుగా అనిశ్చలమైన బుద్ధికి ఆ యోగ్యత ఉండదు. యోగ్యమైన బుద్ధి కావాలంటే మనస్సు నిశ్చలం అవ్వాలి. మనస్సు నిశ్చలమైతేనే యోగ్యమైన బుద్ధి కలుగుతుంది. ఆ బుద్ధికి అనుగుణంగా శక్తి ఉంటే ఆటోమేటిక్గా లక్ష్యాన్ని చేరతాడు అని చెప్తాడు. అందుకే వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు, జ్ఞానం కంటే చిత్త ఏకాగ్రత హేతువు ధ్యానం మేలు, ధ్యానం కంటే కూడా సర్వకర్మ ఫలత్యాగం మేలు. ఇక్కడ ఏకాగ్రత మాత్రమే చాలదు అర్జున, సర్వకర్మ ఫలత్యాగం అంటే అన్నిటికీ ఇవన్నీ కూడా విషయ వస్తువులు, దృశ్య వస్తువులు, ఇవి దృశ్యాలే కానీ దృక్కునైనటువంటి నాకు సంబంధం లేదు అని వాటికి సాక్షిగా ఆ దృశ్యాల నుంచి, ఆ దృశ్య తదాత్మత నుంచి తన్ను తాను వేరు చేసుకొని సాక్షిగా నిలబడగలిగినప్పుడు మాత్రమే వాడు ముక్తుడవుతాడు. ముక్తి కావాలంటే మొత్తం సర్వకర్మ ఫలత్యాగం, ఏ పని చేసి చేసే కర్మలన్నిట్లోనూ ఫలితాన్ని ఆశించుకోకుండా కర్మ చేసి చిత్తశుద్ధి కలిగి ఆత్మజ్ఞానానికి అర్హుడవుతాడు. ధ్యానం కంటే కూడా సర్వకర్మ ఫలత్యాగం మేలు. పని చేస్తూ ఫలితాన్ని ఆశించకపోవడం అనేది ఈ శక్తి ద్వారా ఫలితాన్ని ఆశించకుండా ఫలితాన్ని వదిలిపెట్టి కర్మ మాత్రమే చేస్తాడు. అంటే కర్మ ఫలితం పైన రుచి కాదు, కర్మ పైనే రుచి ఏర్పడుతుంది వాడికి. ఆ కర్మ రుచి ఏర్పడిన తర్వాత పూర్తిగా చిత్తశుద్ధి కలిగి శాంతి ఏర్పడుతుంది. ఆ శాంతి ఈ యొక్క త్యాగం కంటే కూడా గొప్పదే శాంతి అంటాడు. అంటే ఆ సాక్షిత్వము కంటే కూడా పూర్తిగా ఆ యొక్క శాంతి గొప్పది అంటాడు. వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు, జ్ఞానం కంటే చిత్త ఏకాగ్రతకు హేతువు ధ్యానం మేలు, ధ్యానం కంటే సర్వకర్మ ఫల త్యాగం మేలు, త్యాగం వల్ల లభించు శాంతి త్యాగం కంటేను కూడా మేలే. ఆ త్యాగం వల్ల శాంతి లభిస్తుంది. ఆ త్యాగం ఎప్పుడైతే వచ్చిందో, దేన్ని ఆశించకుండా కర్మ చేయడం ఎప్పుడైతే జరిగిందో ఆటోమేటిక్గా దానివల్ల ఏర్పడే శాంతి అపారంగా ఉంటుంది అర్జున. అది హయ్యెస్ట్ లాస్ట్ ఫైనల్ శాంతి. ఆ శాంతిధామానికి వాడు అధిపతి అవుతాడు. కాబట్టి వాడికి ఇక ఈ సృష్టిలో ఏది వాడిని బాధించేది కానీ, భయపెట్టేది కానీ, భ్రమ చేసేది కానీ ఏది ఉండదు. మోహము, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు దేనికి చిక్కడు వాడు అర్జున. కాబట్టి నువ్వు ఆ లెవెల్లోకి పొమ్మంటాడు. అది అంత శుద్ధి, లోపల శుద్ధి కావాలంటే ఇన్ని మెట్లు ఎక్కాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు నేను ఈ శ్లోకం చెప్పానంటే ఒక్క స్టెప్ బై స్టెప్ మెట్టు ఎక్కుతూ రావాల. వివేకరహితంలో సాధనల కంటే జ్ఞానం మేలు, జ్ఞానం కంటే చిత్త ఏకాగ్రతకి హేతువు ధ్యానం మేలు, ధ్యానం కంటే సర్వకర్మ ఫల త్యాగం మేలు, త్యాగం వల్ల లభించే శాంతి త్యాగం కంటేనూ కూడా మేలే. ఇన్ని స్టెప్పులు ఎక్కితే లాస్ట్ ఆ శాంతిధామానికి వాడు అధిపతి అవుతాడు అర్జున.
అని చెప్తాడు. కాబట్టి ఇక్కడ అంతఃశుద్ధి మెయిను. అంతఃశుద్ధికి ఉపకరిస్తేనే బాహ్యశుద్ధి ప్రయోజనము, లేకపోతే అది నిష్ప్రయోజనమే అని చెప్పకనే చెప్తున్నాడు మనకిక్కడ. కాబట్టి ఇక్కడ శౌచం, ఈ శౌచం గురించి చెప్పుకోవాలంటే శ్రీకృష్ణ భగవానుడు భారత యుద్ధం అయిపోయిన తర్వాత పాండవులుకి ఇక వీడ్కోలు చెప్పి తన ద్వారకి వెళ్ళిపోయాడు కృష్ణుడు. వెళ్ళిపోయిన తర్వాత ధర్మరాజు చాలా విచారం ఉండేది. ఎంత రాజ్యం వచ్చినప్పటికీ, ఎంత గొప్ప స్థాయి పొందినప్పటికీ, సాక్షాత్ భగవంతుడే వాళ్ళ దగ్గర వాళ్ళ పక్షాన ఉన్నప్పటికీ, వాళ్ళకు అనునయ వాక్యాలు పలికినప్పటికీ కూడా ఆయనకి ఎందుకో శాంతి కలగలే. వచ్చిన మహాపురుషులందరినీ అడిగేవాడు, ఏం చేస్తే ఈ అశాంతి నాకు పోతుంది, ఏం చేస్తే నాకు ఈ అశాంతి పోతుంది అని అడిగాడు. అంటే వచ్చిన మహానుభావులు చెప్పారయ్యా, నువ్వు మొత్తం అంతా స్వజనులను చంపినాను అనేటటువంటి నీకు ఒక భ్రమ నీలో బలంగా ఉంది కాబట్టి ఆ భ్రమ పోగొట్టుకోవాలంటే నువ్వు, ఆ పాపం పోగొట్టుకోవాలంటే నువ్వు అన్ని తీర్థయాత్రలు చేసి, అన్ని పుణ్యనదుల్లోనూ స్నానాలు చేసి, అన్ని దేవాలయాలు సందర్శించి, ఆ పుణ్యక్షేత్రాలు సందర్శించి, అక్కడ ఏవో గొప్ప పుణ్యకార్యాలు చేసి నీ యొక్క ఈ సంతాపాన్ని పోగొట్టుకో అని చెప్పారు. చెప్పిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏది? తన కుటుంబ సమేతంగా తీర్థయాత్రలు చేయాలి అని భావించాడు. తీర్థయాత్రలకై అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత శ్రీకృష్ణ భగవానునికి కూడా కబురంపాడు. కృష్ణ, మేము మా కుటుంబంతో సహా అందరము తీర్థయాత్రలకు వెళ్తున్నాం, మాకు బంధువు భగవంతునివి, చుట్టూ అన్ని రకాల మాకు నువ్వు ఆప్తునివి, అన్నీ నువ్వే. కాబట్టి నువ్వు ఇంతవరకు మాకు ఎన్నో మేళ్ళు చేకూర్చి పెట్టావు, మమ్మల్ని విజయం దిశగా నడిపించావు, మమ్మల్ని ఈ స్థితిలో ఉంచావు. కాబట్టి అన్నిటికీ మూలము నువ్వు. నువ్వు కూడా వస్తే మాతో పాటు ఆ తీర్థయాత్రలో మాకు ఆనందంగా ఉంటుంది, ఆ కుటుంబ సమేతంగా మాతో పాటు నువ్వు ఉంటే బాగుంటుంది అని చెప్పారు. ఆ కబురు తీసుకుపోయి ఇచ్చారు కృష్ణునికి. చదివిన తర్వాత, అయ్యా నేను చాలా ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉన్నాను, ఇప్పట్లో నేను రాలేను, కానీ వాళ్ళని వెళ్ళిరమ్మను, అయితే నన్ను ఖచ్చితంగా నువ్వు రాకపోతే మాకు ఏదో వెళ్తుంటుంది బావా అంటున్నారు కాబట్టి మీకు ఒక సొరకాయ ఇస్తాను, ఆ సొరకాయ తీసుకుపోయి తర్వాత మీతో పాటు దాన్ని స్నానం, వాళ్ళు ఎట్లా స్నానం చేస్తారో దాన్ని అట్లే స్నానం చేపిమను. తర్వాత గుళ్ళేకి వెళ్ళి అర్చనలు చేపిస్తారు కదా, వాళ్ళకి అర్చన చేపించినట్టే దీనికి కూడా నా పేరుతోనే అర్చన చేపిమను. అన్నీ శుద్ధి చేసుకొని నన్ను ఎట్లా చూసుకుంటారు నేను ఉన్నట్టుగానే అనుకోమను, అలా భావించుకొని అన్ని చోట్ల అన్నీ తిప్పుకొని రమ్మన్నాడు. తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళారు. చాలా బ్రహ్మాండంగా అన్ని తీర్థయాత్రలు చేశారు. తర్వాత వాళ్ళకి ఏ ఏ గుళ్ళో వాళ్ళు ఏ ఊరి పేరుతో వాళ్ళ పేరుతో అర్చనలు చేసినట్టే దాని పేరుతో కూడా అర్చన చేసి ఆ సొరకాయను కూడా తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఒక పెద్ద సంతర్పణ పెట్టాడు ధర్మరాజు. రాజులను, చక్రవర్తులను, రకరకాలైన అందరినీ పిలిపించాడు. తర్వాత ప్రజలు తండోపతండాలుగా జనాలు అందరికీ అన్ని సర్వసోపతమైనటువంటి భోజనాలను అన్నీ పెట్టించి బ్రహ్మాండంగా చేస్తున్నాడు ఫంక్షన్. ఆ ఫంక్షన్ కృష్ణుడు, అయ్యా ఇప్పుడైనా రా, ఎందుకంటే అప్పుడు మాతో పాటు తీర్థయాత్రలకైతే రాలేకపోయావు, ఇప్పుడు అందరూ రాజులు చాలామంది అందరూ వస్తున్నారు, ఇప్పుడు అందరూ వస్తే మా గౌరవం కూడా నువ్వు వస్తే ఇనుముడిస్తుంది, నువ్వు రా అని చెప్పి కబురంపితే సరేనయ్యా తప్పకుండా వస్తానని కృష్ణుడు కూడా వచ్చాడు. అంత బ్రహ్మంతా చాలా కోలాహలంగా ఉంది, అందరికీ భోజనాలు మంచి చెడ్డ అన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అప్పుడు జరిగేటప్పుడు కృష్ణుడు బంతి భోజనాలు పెద్ద పెద్దగా వడ్డిస్తున్నారు. అప్పుడు అడిగాడు, అయ్యా ధర్మరాజా, నేను ఒక వస్తువుని ఇచ్చి పంపించే అది జ్ఞాపకం ఉంది అని అన్నాడు. ఎందుకులే స్వామి, నువ్వే మాతో ఉన్నట్టుగా భావించి దానికి అర్చనలు చేపించాము. ఏ నది, ప్రతి నదిలోని ఏ నదిలో అయితే మేము స్నానం చేసామో ఆ నదిలో దానికి స్నానం చేపించాము, అన్నీ నీతో పాటే కూడా మాతో పాటు అన్నీ చేసుకుంటూ వచ్చాము అని చెప్పాడు. మరి తేవయ్యా, ఫంక్షన్ అంతా అయిపోతుంది, అందరూ వెళ్ళిపోయిన తర్వాత దాన్ని తెచ్చేది తీసుకురా అన్నాడు. తీసుకురా అంటే తీసుకొచ్చి ఇద్దో స్వామి అని చెప్పి చేతిలో పెట్టాడు. పెడితే అప్పుడు ఆయన అంతా దాన్ని అంతా పైన పొట్టు తీసేసి తర్వాత దాన్ని గుజ్జు చేసి ప్రసాద రూపకంగా ఇది అందరికీ పెట్టాయా, అన్ని నదుల్లో ముని ఎంత గొప్పగా ఉంటుంది ఇది అని చెప్పాడు. అంటే అంత గొప్పగా ఉంటుంది, ఎంత ఇది తింటే ఎంత గొప్ప పుణ్యం వస్తుంది వాళ్ళకు అన్నాడు. అంత గుజ్జు చేసి అది అందరినీ బంతంతా ఆ ఆహారాలన్నీ వడ్డించిన తర్వాత తిన్న తర్వాత ప్రసాదంగా ఇది తినండి అని చెప్పి అందరికీ పెట్టాడు. ఫుల్గా అన్నీ తిన్న తర్వాత తాంబూలం వేసుకున్నట్టుగా ఇది ప్రసాద భావంతో ఇది తినండి అని చెప్పాడు. తింటే అది నోట్లో పెట్టుకుంటే అందరూ వా వా వా, అందరూ వానే మొత్తం. ధర్మరాజు చూశాడు, ఏంది బావా నువ్వు చేసిన పని, అందరూ చేసిన టైంలో తీసుకొచ్చి ఈ చేదు దోసకాయని నువ్వు తెచ్చి ఈడ వాళ్లకు ప్రసాద రూపంలో ఇచ్చావు, కక్కుంటాండారు, తిన్నింది కూడా కక్కుతాండారు, నువ్వు చేసిన పని ఏమంటే నాకేం తెలుసు ధర్మరాజా, మీరు అన్ని నదుల్లో మునిగితే మీ పాపాలు పోయినప్పుడు దాంట్లో చేదు బాధ అనుకోండి, అందుకనే చేదు ఇచ్చి పంపించా. ఆ చేదు మీలో పాపాలే పోయింటే ఆ చేదు మాత్రం పోదా అని అంటాడు. అంటే అప్పుడు ఆయనకు ఆశ్చర్యమై నా మీదే వేస్తాడు డేటు. ఎందుకంటే బాహ్య శౌచము అనేటటువంటిది ఎంత బాహ్య శౌచం మాత్రమే చాలదు ఆ ధర్మరాజా, అంతఃశౌచం వస్తే నువ్వు పవిత్రును అవుతావు. కానీ బాహ్యంగా నువ్వు ఏ నదుల్లో మునిగితే, ఏ గుళ్ళు తిరిగితే, ఏ గోపురాలు తిరుగుతావు కాదయ్యా, నీ అంతఃకరణ శుద్ధి కలిగితే ఆత్మజ్ఞానానికి నువ్వు దగ్గర అవుతావు, నువ్వు పరిశుద్ధును అవుతావు అని చెప్పకనే చెప్పాడు భగవానుడు. కాబట్టి ఈ శౌచము అనేటటువంటి గొప్ప గుణం ఇది.
కాబట్టి ఎప్పుడైతే మనకి ఇది అర్థమవుతుందో అప్పుడు మాత్రమే వాస్తవంగా బాహ్యమైనటువంటి విషయాలు ఎన్ని తిరిగినా చాలా మనకి ఇప్పటికీ కూడా ఎంత మన జ్ఞానం తెలిసినా, ఎంత మనకు వాస్తవం తెలిసినా ఎప్పుడు బయట పరిగెత్తాలనే ఆలోచన లేదప్ప లోపల దాన్ని శుద్ధి చేసుకుందాము, లోపల దాన్ని శుద్ధి చేసుకుందాం అనేవాళ్ళు చాలా తక్కువ. ఇంకా టూర్లు పోదామా, ఇంకా అది తిరుగుదామా, ఇది తిరుగుదామా, ఆటికి పోదామా, ఇదికి పోదామా. అందుకే యోగివేమన అట్లాంటి వాళ్ళు చెప్పారు, అడవి తిరిగి చిక్క ఆకాశమన లేదు, అవని తీర్థయాత్రలందు లేదు, వడలు శుద్ధి చేసి ఎడయిని చూడరా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అడవి తిరిగి చిక్క ఆకాశమున లేదు, అవని తీర్థయాత్రలందు లేదు, వడలు శుద్ధి చేసి ఎడయిని చూడరా విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు ననువుగా శోధింప దలప దలప ముక్తి తనకు గలుగు, బాహ్యరంగమందు భాషింపదెలినా విశ్వదాభిరామ వినురవేమ. ఎంత అద్భుతంగా చెప్పారో మహానుభావులు. అయినా నిన్ను నీవెరుగగనించిన మనమున సంకల్పములు మానగవలరా అనుమానరహితముగా మరి వినయంబుగ గురుని బట్టి వెతుకుమేమా. నీ లోపల వెతుక్కోవయా, బయట వెతికితే నీకేమొస్తుంది? బయట వెతికితే ఏమి రాదు, దొరకదు. అంతరంగమందు ననువుగా శోధింప దలప దలప ముక్తి తనకు గలుగు, బాహ్యరంగమందు భాషింపదెలిగిన విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. కాబట్టి అడవి తిరుగు చిక్క ఆకాశమన లేదు, అవని తీర్థయాత్రలందు లేదు, ఒడలు శుద్ధి చేసి ఒడైని చూడరా విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. నిన్ను నీ వెరుగగనించిన మనమున సంకల్పములు మానగవలరా అనుమానరహితముగా మరి వినయంబుగ గురుని బట్టి వెదుకుమివేమ. ఇటువంటి పద్యాలు ఇవి. దీన్ని అర్థమైతే ఎంత అద్భుతం. ఇంకా పరిగెత్తామా, బాహ్యంగా పరుగులు పెడతామా, ఎంతసేపు అంతర్ముఖమే అవుతాం. అయితే ఈ జ్ఞానము అది వింటున్నామే కానీ వాస్తవంగా అనుభవంలోకి తెచ్చుకోవడానికి మనం ప్రయత్నం చేయలే. ఇక్కడ ఇంకా బాహ్యమైనటువంటి విషయాలపైనే మనకు దృష్టి, బయట పరిగెత్తాలనే దృష్టి. కాబట్టి అందుకే దీన్ని తుల్లనపవే అంటాడు శ్రీకాళహస్తీశ్వర అంటాడు. మనస్సు ఇది ఎప్పుడూ దీనికి బహిర్ముఖం, ఇంద్రియాలకు బహిర్ముఖం అవ్వడం చాలా ఇష్టం. దానికి మనస్సు తోడైతే ఇక దాని పరుగులు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, పరుగులు పెడుతూనే ఉంటాయి, పెడుతూనే ఉంటాయి. శౌచము అంటే ఇది, దీని గురించి శౌచాన్ని గురించి ఎంతైనా చెప్పుకుంటూ పోవచ్చు, చెప్పుకుంటూ పోవచ్చు, చెప్పుకుంటూ పోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఇది స్థైర్యము. స్థైర్యము అంటే ధైర్యం వేరు, స్థైర్యం వేరు. ధైర్యము చాలామందికి ఉంటుంది, స్థైర్యం మాత్రం కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. ధైర్యం ఇప్పుడు రెండు కోళ్ళు కోడిపుంజులు ఆట ఆడతారు, ఆ పందాలు పెడతారు. కోడి పందెంలో రెండు కోళ్ళు ఢీకొంటే ఇడిస్తే, పందానికి పెడితే ఢీకొంటే చాలా ఎట్లుంటుందంటే రెండు ఇడిచినప్పుడు ఫస్ట్ ఇడిచినప్పుడు రెండు తగులుతాయి. ఆ యొక్క కత్తేట పడినప్పుడు నిలబడేది మాత్రం ఏడో రేరుగా నిలబడుతుంది. ఎందో అదే మగవాని పౌరుషము, కోడి కోస, కత్తి తగిలినప్పుడు తగిలితే తెలుస్తుందని. అంటే కాళ్ళు తెగిపోయినా కొన్ని ఎగురుతూనే ఉంటాయి. అంటే దానికి స్థైర్యం అది. అంటే ప్రాణం పోయేంతవరకు కూడా తన పట్టును వదలదు, తన ధైర్యం సడలదు. అయితే చాలామంది ధైర్యం ఉండేవాళ్ళు ధైర్యం మధ్యలోనే ఎంత గొప్ప పని అయినా ఇడిచిపెట్టేస్తారు, ధైర్యం నిలబడదు. స్థైర్యము అనేది చాలా గొప్పది. స్థైర్యము ఇది చెప్పాలంటే ఈ స్థైర్యము ఎంత ఇది క్షత్రియుల్లో మహాపురుషులైనటువంటి వాళ్ళు చాలామందికి ఈ స్థైర్యం అనేది ఉంటుంది. ఈ స్థైర్యం అంటే ఒకప్పుడు ఒక సముద్రపు ఒడ్డున ఒక డిండెం పిట్ట, అంటే ఈ తీతువు పిట్ట గుడ్లు పెట్టుకుంది. గుడ్లు పెట్టుకొని ఆ గుడ్లును అది పొదిగేది, ఆ గుడ్లు మీద పొదిగి అది బయటికి పోతానే సముద్ర పాలు వచ్చేది, ఎత్తుకొని పోయేది. ఇలా నిరంతరాయంగా అది గుడ్లు పెట్టుకోవడము, పాపము దాన్ని అది పిల్లలు కాకనే అది ఎత్తుకొని పోతూ ఉండడం, పోతూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఎన్నిసార్లు చూస్తుంది దానికి ఇంకో లాస్ట్కు అక్కసు వస్తుంది. చత్ ఎట్లా నా గుడ్లు నాకు ఇస్తావా, నిన్ను ఖాళీ చేయాలా అంటుంది సముద్రాన్ని. నువ్వు ఖాళీ చేస్తా అని చెప్తుంది, చెప్పి ఖాళీ చేస్తానని చెప్పి ప్రతిన పూనుతుంది. ప్రతిన పూని దాన్ని ఖాళీ చేయడానికి నోటితో ఒక పుల్ల పట్టుకొని, ఒక గడ్డిపోస పట్టుకొని పోయేది, సముద్రంలో ముంచేది, బయటకు వచ్చి దిలిచేది, సముద్రంలో ముంచేది, బయటకు వచ్చి దిలిచేది. పైన బయట పిట్టలన్నీ దాన్ని హేళన చేయబట్టాయి. ఏమని, ఏమి నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా, నువ్వేమో పిటికిడి పిట్టవు, నీ సాధనమేమో గడ్డిపోచ, నీ లక్ష్యమేమో సముద్రము, కాబట్టి సముద్రాన్ని నువ్వెక్కడ ఖాళీ చేయడం అవుతుంది, ఇదంతా వెర్రి పని, వద్దు వదిలిపెట్టు అంటది అని చెప్తారు. అన్ని పిట్టలు చెప్తాయి. అయినా ఎవరి మాట అయిందో, నాకు సావో రేవో, నా గుడ్లు నాకు ఇవ్వనని ఇవ్వాలా, లేకపోతే నేను ఖాళీనన్నా చేయాల, ఏదన్నా కానీ ఒకటే జరుగుతుంది, నేను వదిలిపెట్టేది లేదు అని విపరీతంగా పనిచేస్తుంది. అలా పచ్చలన్నీ చెప్పినా దాని మాట వినలే. ఒకరోజు నారదుడు అలా ఆకాశ మార్గాన్ని వెళ్తూ చూశాడు. ఆ పిట్టలన్నీ చుట్టుకొని ఆ మాట్లాడుకుంటున్నాయి. ఆయనకి సర్వభాషలు తెలుసు కదా, ఆ మాట్లాడే మాటలు విని కిందికి దిగాడు. ఏమయ్యా ఇదంటే, చూడు స్వామి నువ్వన్న చెప్పు, అన్యాయంగా చచ్చిపోతుంది అది. దానికి చెప్పి ఏంది అది, దాని గుడ్లను సముద్రుడు తీసుకున్నాడంట, ఆ నా గుడ్లను ఇస్తావా లేకపోతే నేను ఖాళీ చేయాలని దాన్ని ప్రతిన పూనింది. ఆ ప్రతిన పూని ఈ పని చేస్తుంది, అన్నాహారాలు మాని కష్టపడుతుంది, నువ్వైనా దానికి కొంచెం చెప్పి దాన్ని విరమింపజేయవయ్యా అంటే, తర్వాత అదంటుంది నాకు చావో లేకపోతే నా గుడ్లు నాకు రావడం ఏదో ఒకటి కావాలా, నేను ఎవరు చెప్పినా విన్ను అంటే చెప్తాడు ఆయన. నారదుడు కూడా చెప్తాడు, అయ్యా ఏమి సముద్రం అంటే సామాన్యమైందా, నీ గడ్డిపోస్తో నువ్వు తడిపి దాన్ని తీసుకొచ్చి బయట వదిలితే ఏమైనా ఖాళీ అవుతుందా? నువ్వేమో పిటికిడి పెట్టావు, నీ సాధనమేమో గడ్డిపోచ, నీ లక్ష్యమేమో సముద్రము, ఎక్కడైతుంది ఇది? దీనికి ఒక అర్థము పర్థము వద్దా అని చెప్తే, లేదు స్వామి మీరు వచ్చి నిరుత్సాహపరచద్దండి నన్ను, ఒకవేళ మీకు చేతనైతే ఏదైనా సహాయం చేయండి కానీ నిరుత్సాహపరిచే మాటలు మాట్లాడొద్దండి అని చెప్పి తన పని తను చేస్తుంది. అది విజయమో వీరస్వర్గమో ఏదో ఒకటి తేల్చుకుంటానంటుంది. అన్నప్పుడు తర్వాత నారదుడు ఆలోచించి దీనికి సహాయం చెయ్యాలి అనుకొని తర్వాత గరుత్మంతుని దగ్గరికి వెళ్ళాడు. అంచేత గరుత్మంతుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆర్ఘ్యం ఇచ్చి కూర్చోబెట్టిన తర్వాత భూలోకంలో వింత జరుగుతుంది అని చెప్పి గరుత్మంతునితో చర్చిస్తాడు. వింత జరుగుతుంది, మీ పచ్చి జాతికి గొప్ప అపకారం జరుగుతుందయ్యా, అది చాలా గొప్ప అవమానం జరుగుతుంది, ఓ పచ్చి ఎలా ఇబ్బంది పెడుతుంది, ఇబ్బంది పడుతుంది, దానికి నీకు చేతనైతే మీ జాతికి కొంచెం సహాయం చేయమంటే సరే అని చెప్పి గరుత్మంతుడు వచ్చి సముద్రాన్ని పిలిచి దాని గుడ్లు దానికి ఇస్తావా లేకపోతే నాతో యుద్ధం చేస్తావా అన్నాడు. శ్రీమన్నారాయణని వాహనం కాబట్టి నీతో నేను గెలవడం ఎక్కడైతుందయ్యా, నువ్వు పిలిస్తేనే వచ్చా, నేను కావాలని గుడ్లు తెచ్చి తన చేతుల్లో పెడుతుంది. అది స్థైర్యం అంటే. స్థైర్యం అంటే అది తన లక్ష్యం ఏదైతే ఎంచుకుందో ఎంచుకున్న లక్ష్యంలో చావో రేవో తేల్చుకోగలిగేది స్థైర్యం. మధ్యలో వదిలిపెట్టేది కాదు. ఏ ఊరు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, తర్వాత లేక తనకు చావే వచ్చినా కూడా దాంట్లో తగ్గని స్థితి ఏదైతే ఉందో దాన్ని స్థైర్యము అంటారు. ఈ లక్షణం యొక్క గొప్పతనము ఇది. కాబట్టి ఈ స్థైర్యాన్ని గురించి మనం తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళా ఇంకొక లక్షణాన్ని గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు.